ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజు మీరు రాజ్యాంగ సిక్సిన జిల్లాగా గారి కార్యాలయంలోని సీనియర్ రాష్ట్రపతి గారు కోడిన పల్లెష్ భాస్కర్ రావు గారు ఏడు వేల రూపాయలు అంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు వెంకన్న ఈయన గ్రామము లింగన్నపేట గంభీరావుపేట మండలము ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి మండలా బే సిద్ధము కబరస్థానికి కాంపౌండ్ వాళ్ళు నిర్మించినాడు నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విలువ వేల కాంపౌండ్ వాళ్ళని నిర్మించాడు అటు పనికి సంబంధించి ఎంబీ మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఇయ గారి సందర్యాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయల అంచం డిమాండ్ చేశారు అయితే బాధితుడు వీడిపోగా వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు అంచం చేయమని చెప్పారు ఏడు వేల రూపాయలు అంచం ఇస్తూ ఈరోజు ఆయన రెడ్ హండ్రెడ్గా పంపించడం జరిగింది ఆయన స్పెషల్ కోర్టు ఏసీపీ కోర్టు తెలంగాణ కోర్టులో కూర్చు చేస్తున్న డిమాండ్ వె స్పష్టంగా ఎప్పటిలాగే కలర్ చూస్తే అంత పైసలు ఇస్తారు చెప్తూ నాకు సిగ్నల్ ఇస్తారు అప్పటివారు ఢిల్లీ రెండు వేల నాలుగు నెలల క్రితం దీనికి వచ్చింది పైన దగ్గరకు నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నారు లంచం గురించి ఒక వారం క్రితం ఐదు వేల రూపాయలు లంచం ఇస్తేనే నీకు పన్నెండు వేలు చెప్పి